అమ్మా, మా బాధలు కష్టాలు ఎవరు చెప్పుకునే అమ్మా? అమ్మా, అమ్మా, నువ్వేడ ఉన్నవే అమ్మా? అమ్మా, అమ్మా, నువ్వేడ కానొస్తావే అమ్మా? అమ్మా, అమ్మా, నువ్వేడ కానొస్తావే నాయనా? నాయనా, నాయనా, నీ కొడుకు వస్తుండంటనే నాయనా. నాయనా, నాయనా, నీ కొడుకు చూసుకుంటువా నాయనా? నాయనా, నాయనా, నీ కొడుకు దగ్గరకు వచ్చిండంట నాయనా. నాయనా, నాయనా.
మాలాంటి పౌర హక్కుల సంఘాలు, ప్రజా సంఘాలు, ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఉన్న ఆదివాసీ సంఘాలు, అక్కడ ఉన్న అడ్వకేట్లు అందరూ చెప్తున్నారు. ఈ అన్ని ఎన్కౌంటర్లపై సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి న్యాయ విచారణ జరిపించాలని, ఈ కగార్ ఆపరేషన్ను నిలిపివేయాలని దేశవ్యాప్తంగా ఉన్న అన్ని ప్రజా సంఘాలు, ప్రతిపక్ష పార్టీలు, మేధావులు అందరూ కోరుతున్న నేపథ్యంలో 3 సంవత్సరాలుగా ఉద్యమంలోకి వెళ్ళిన పాక హనుమంతు కేంద్ర కమిటీ సభ్యుడు కూడా మొన్నటి బూటకపు ఎన్కౌంటర్లో మరణించిండు. ప్రజలారా, ప్రజాస్వామికవాదులారా, మనం చూసినాం గత వారం సుప్రీంకోర్టు మన దేశానికి వాయవ్య ప్రాంతంలో ఉన్న ఆరావళి పర్వతాలు 100 మీటర్ల కంటే కింద ఉన్నాయన్ని మైనింగ్ చేసుకోవచ్చు అంటే అక్కడ ఉన్న ప్రజలు, ప్రజాస్వామికవాదులు, పర్యావరణవేత్తలు అందరూ కూడా తమ గొంతు విప్పి నిరసన తెలియజేస్తే.
పశ్చిమ బస్తర్ ప్రాంతంలో ప్రతి గ్రామంలో ప్రతి ఇల్లు ఇల్లు, ఇంటిలోని ప్రతి మనిషి, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఆయన చాలా బాగా తెలుసు. ఆయన ప్రతి ఒక్కరికి సంబంధించి వివరాలు కానీ, అంటే కొంతమంది చెప్పేది ఏంటంటే ఒక మూడు తరాల మనుషుల గురించి ఏ గ్రామంలో ఏ ఇంటి గురించి చెప్పినా ఆ ఇంట్లోని మూడు తరాల గురించి కూడా చెప్పగలిగేటంత అంతటి సాన్నిహిత్యము, అంతటి ప్రజల్ని అంత గొప్పగా ఆర్గనైజ్ చేసిన వ్యక్తి కామ్రేడ్ పాక హనుమంత్.